హలో అండి, అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మీరు మీ ఇళ్ళల్లో ఎలా జరుపుకుంటున్నారో కృష్ణాష్టమి కామెంట్ చేయండి. మా ఇళ్ళల్లో మా ఇంట్లో మాత్రం మా బాబుతో మేము కృష్ణాష్టమి జరుపుకుంటున్నాం. ఇది సెకండ్ టైం అండి మా బాబుకి కృష్ణుని వేషం వేయడం. ఫస్ట్ టైం ఏమో ఫోర్ are five months ఉన్నప్పుడు వేసాను ఫస్ట్ టైం. నాకు ఎలా రెడీ చేయాలనో కూడా తెలియదు ఫస్ట్ టైం. ఇంకా సింపుల్గా అలా చేసేసాను. ఏం పెద్ద డెకరేషన్ అలాంటివి ఏం చేయలేదండి. సింపుల్గా బొట్టు పెట్టేసి అలా చేశాను. ఇవన్నీ ఈ ఐటమ్స్ ఇవన్నీ ఆయనకు వాడిన ఇవన్నీ లాస్ట్ ఇయర్వే. అంటే జా ఇదంటే జాకెట్ పీస్ ఉన్నది ఇంట్లో, జాకెట్ పీస్తో దోది కట్టాను దోది కట్టాను. లాస్ట్ ఇయర్ కూడా జాకెట్ పీస్తోనే పట్టు చీర దాంతోనే కట్టానండి. ఈసారి కూడా ఇంట్లో ఈ జాకెట్ పీస్ ఉంటే ఈ జాకెట్ పీస్తోనే కట్టాను. అమ్మో, పిల్లల్ని రెడీ చేయాలంటే చాలా కష్టం కదా. ఇక చూడండి, మా బాబుకు ఒక సైడ్ రెడీ చేస్తుంటే ఒక సైడ్ తీసేస్తుండు. వాళ్ళ డాడీ ముందుండి ఆట ఆడిస్తుండు, ఎంతో కష్టపడుతుండు వాళ్ళ డాడీ కూడా. ఇంకా అలాగే రెడీ చేసాం చాలాసేపు. మీరు చూడడం వన్ ఆర్ టూ మినిట్స్లో చూస్తారు, కానీ ఇక్కడ రెడీ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇక ఈ పారాని కూడా లాస్ట్ ఇయర్దేనండి. ఇంకా కాళ్ళకి చేతులకి పారాని పెట్టినాం. పారాని ఇంత సైలెంట్గా ఎలా పెట్టించుకుంటున్నాడు అనుకుంటున్నారా? ఫోన్ పెట్టి వాళ్ళ డాడీ బొమ్మలు చూయిస్తుంటే ఇక్కడ పారాని పెట్టేసుకుంటుండు. ఇంకా లాస్ట్ ఫైనల్ లుక్ ఇదే అండి. కిరీటం అవన్నీ పెట్టాక చాలా ముద్దుగా ఉన్నాడు కదా మా బాబు. చూడండి, చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ మన ఇంట్లో చిన్ని కృష్ణుడు వచ్చినట్లు అనిపిస్తుంది కదా. ఇలా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ప్రతి ఫెస్టివల్కి ఇలా రెడీ, ఏ ఫెస్టివల్కి ఆ ఫెస్టివల్ మూమెంట్లో రెడీ చేస్తే చాలా బాగుంటారు కదండి పిల్లలు. మా చిన్న కృష్ణుడు చూడండి, ఫ్లూట్ ఊదుకుంటూ వస్తున్నాడు. మహా అల్లరి పిడుగు అండి మా అబ్బాయి అయితే. చాలా అంటే చాలా ఒక్క దగ్గర ఉండడు మా బాబు. ఇక్కడ ఇంకా నేను ఎత్తుకొని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకుంటున్నా. అయినా ఎక్కువ అల్లరి ఏం చేయలేదండి. కాకపోతే కొంచెం లాస్ట్లో అల్లరి చేసిండు. ఇంకా ఇంట్లో అడుగులు వేయించామండి కొంచెం. ఇంకా బుడి బుడి అడుగులు వేస్తుండు మా చిన్ని కృష్ణుడు. బుడి బుడి అడుగులేసి తర్వాతకి ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ మా మరిది వచ్చిండు, మా మరిది దగ్గరికి వెళ్ళాలని ఏడుస్తుండు. అడ్డు వాళ్ళ డాడీ అడ్డు పడుతుండని ఎలా ఏడుస్తున్నాడో చూడండి మీరే. ఇంకా వాళ్ళ డాడీని జరుగు జరుగుమని చెప్తున్నాడు. వాళ్ళ డాడీ ఏమో వీడియో తీస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోకైతే వెళ్తుండు. ఇక మన వాళ్ళ మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు కూడా పక్కనే ఉంటుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిండు. ఇంకా ఏమంటారు, ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిండు, కొన్ని ఫొటోస్ దిగిండు, హ్యాపీగానే నవ్వుకుంటూ దిగిండు. ఈసారి అయితే కృష్ణాష్టమి ఇలా జరిగిందండి. పోయినసారి కూడా బాగా జరిగింది. కొన్ని వీడియోస్ పెడతా చూడండి ఎలా ఉన్నాడో మా అబ్బాయి. చూడండి, ఇదిగో లాస్ట్ ఇయర్ చాలా ముద్దుగా ఉన్నాడు కదా. ఈ ఇయర్ కంటే నాకు లాస్ట్ ఇయర్ చాలా ముద్దుగా అనిపించింది అంటే, ఎందుకంటే మస్తు బొద్దిగా ఉన్నాడు. మా మరిది నేను కలిసి మా బాబుతో ఇట్లా అడుగులు వేయించినాం. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసుకోండి. Thank you watching.